హాయ్ నమస్తే. ఇది మ్యాంగో పులిహోర. మనకి ఎప్పుడు రెగ్యులర్గా నిమ్మకాయ పులిహోర తిని బోర్ కొడతా ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం ఇలాగా మామిడికాయలు దొరికినప్పుడు పచ్చి మామిడికాయ తురుముతోటి మనం పులిహోర చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి నేను ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అలాగే దాంట్లోకి తాలింపు గింజలు వేసుకొని, మీరు కావాలంటే మినపప్పు శనగపప్పు కూడా వేసి యాడ్ చేసుకోవచ్చు. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, తగినంత పచ్చిమిర్చి, కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. అంటే పులుపు ఉంటుంది కదా, పులుపుకు కొన్ని పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే పులుపుకి తగ్గట్టు కారం ఉంటేనే మనకి పులిహోర అనేది టేస్ట్ ఉంటుంది. పచ్చిమిర్చి తక్కువ ఉందనుకోండి టేస్ట్ సరిగా రాదు. తర్వాత అలాగే పల్లీలు వేసుకొని పల్లీలు బాగా వేగాక మనం రైస్ ఎంత తీసుకుంటామో దానికి సరిపడంత పులుపు. ఇప్పుడు మ్యాంగో మనకి కొన్ని కొన్ని పుల్లగా ఉంటాయి, కొన్ని నార్మల్ పులుపు ఉంటాయి. ఆ పులుపుని బట్టి మీరు మ్యాంగో తురుము తీసుకోండి. తర్వాత పసుపు వేసుకొని తర్వాత ఒట్టి కారం కొంచెం వేసుకోండి చిటికెడు, ఎందుకంటే ఒట్టి కారం వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత సరిపడంత సాల్ట్ వేసుకొని అన్నీ కలిపేసి మంచిగా మగ్గబెట్టేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అయితే చాలు మగ్గిపోతుంది. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు మనం ఇది మ్యాంగో పులిహోర. చూడండి మంచిగా మగ్గిపోయాక ఎక్కువసేపు మగ్గనివ్వకండి, ఎందుకంటే అందులోంచి అది రసం ఉంటుంది కదా, అదంతా డ్రై కానివ్వకుండానే ఒక 2 మినిట్స్ చాలు. తర్వాత మనము రైస్ని వండుకొని చల్లార్చుకోవాలి. వేడి వేడిది మటుకు కలపకండి, టేస్ట్ పోతుంది. బాగా రైస్ చల్లార్చుకున్నాక ఇలా కలుపుకోవాలి. చూడండి ఎంత మంచిగా మ్యాంగో పులిహోర రెడీ అయిపోయింది. ఇలాంటి వంటలు నా ఛానల్లో ఎన్నో ఉన్నాయండి, మీరు కూడా ఇలాగా ట్రై చేయండి mango pulihora. Thank you for watching. Please subscribe my channel. Bye bye.